హాయ్ అండి అందరికీ. మా ఫ్రెండ్ వాళ్ళ పాపకి ఈరోజు ఒడిబియ్యం పోసారండి. మేమంతా ఒడిబియ్యం పోయటానికి వెళ్ళాము. తెలంగాణలో ఒడిబియ్యాలు ప్రాముఖ్యత ఎక్కువగా ఉంటుంది. 5 కిలోల బియ్యం, 5 జాకెట్ ముక్కలు, 5 కుడకలు, 5 ఖర్జూర, 5 పీటొక్కలు, 5 రకాల పండ్లు, 5 రకాల స్వీట్స్, ఇట్లా ముత్తైదువులందరినీ పిలుస్తారండి. పిలిచి అందరం కలిపి బియ్యం కలుపుతాము. అవన్నీ పెట్టి ఫస్ట్ తల్లి పోస్తుంది, తర్వాత వచ్చిన వాళ్ళందరము పోస్తామన్నమాట. పెళ్ళప్పుడైతేనేమో చిన్న బియ్యం పోస్తారండి. తర్వాత 5-5 కిలోలు పిల్లలు పుట్టాక పోస్తారు. తర్వాత 5 ఏళ్ళకు ఒక్కసారి ఆడపిల్లని పిలిచి ఇలా పోస్తూ ఉంటాము. ఇష్టమైన వాళ్ళు బంగారం కూడా పెట్టుకుంటారండి. చూడండి, బంగారం పెట్టంగానే వాళ్ళ తాత ఎలా నవ్వుతుందో, వాళ్ళ డాడీకి ముచ్చట చెప్తుంది. ఆడపిల్లలకి బంగారం అంటే ఇష్టము, చిన్నతనం నుంచి కూడా అలవాటు అయిపోతుంది మనకు అలా. ఫస్ట్ సారి ఒళ్ళో కుంకుమ పసుపు వేసి ఫస్ట్ తల్లి ఒడి నింపుతుందండి. 5 సార్లు తల్లి పోసినాక వచ్చిన వాళ్ళందరూ కూడా అలా బొట్టు పెట్టి అందరూ 5-5 సార్లు ఒడి నింపుతారు. అలా వచ్చిన వాళ్ళమందరము పోసామండి. ఒడి బియ్య కార్యక్రమం అయిపోయింది. తర్వాత మంగళారతి ఇయ్యాలి ఇక. ముందుగా అందరూ ఫోటోషూట్ అయిపోయిందండి. వచ్చిన వాళ్ళం దిగాము. వాళ్ళ పేరెంట్స్ అత్తమామలతోని అల్లుడు గారికి బాగా నచ్చింది బంగారం. ఒడి బియ్యమేమో బిడ్డకి, బంగారమేమో అల్లుడికి, వెలిగిపోతుంది ఫేస్ మరిగా. అలా పాటలు పాడేసి మంగళారతి సెక్షన్ అయిపోయిందండి. ఇదిగోండి, ఈ చిన్న కృష్ణుడు పుట్టాడని ఇప్పుడు ఒడిబియ్య కార్యక్రమం. మన హీరో చూడండి ఎంత బాగా ఉయ్యాలు ఊగుతున్నాడో. ఇలా ఫ్యామిలీ ఫొటోస్ అయిపోయాయండి ఇక. దీని తర్వాత టిఫిన్స్, ఆకు ఒక్క, బొట్టు పెట్టడము అన్నీ అయిపోయాయి. హ్యాపీగా మొత్తానికైతే ఒడిబియ్యం కార్యక్రమం అయిపోయింది. మా ఇంట్లో అయితే ఇలా అయిపోయింది. మరి మీ ఇంట్లో ఎలా పోసుకుంటారు, ఏం సంగతి కామెంట్లో చెప్పండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు. బాయ్.